Kavali rural మండలం సర్వాయిపాలెంలోని కలుగోలమ్మ ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని Kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. కనుమ పండగ సందర్భంగా సర్వాయిపాలెం కలుగోలమ్మ ఆలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kavali MLA Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఎమ్మెల్యే నిర్వహించడం జరిగింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం అన్ని చర్యలు తీసుకుంటామని వివరించారు. కమిటీ సభ్యులు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రభుత్వ పరంగా కూడా ఏమైనా నిధుల విడుదలకు అవకాశం ఉంటే కృషి చేస్తామని వివరించారు. ఆలయం సంబంధించి తాను గతంలో 5 లక్షలు ఇస్తానని చెప్పానని, అవి ఎప్పుడైనా తీసుకోవచ్చని ఈ సందర్భంగా కమిటీ సభ్యులను పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పాల వెంకట్రావు, వెంకయ్య, కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, నారయ్య, వెంకటరమణయ్యతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
కలుగోల శాంభవి పుట్టిన గ్రామం ఈ గ్రామం. అయితే ఆ కలుగోల శాంభవి గుడి ఇంకా అపరిష్కృతంగా ఉన్నప్పుడు ఆ తల్లి మాటలుగా గతంలో వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, దేవుని బిడ్డల మనందరం ఈ సందర్భంగా మనందరం రైతాంగం, రైతు బిడ్డలం కష్టాలు తప్ప బాధలు తప్ప ఏమీ తెలియని, కల్మషం తెలియని రైతులు మనందరం పవిత్రంగా ఉండాలి. గుడి సన్నిధిలో ఇచ్చే దానానికి పేరు ఉండకూడదు. అయితే మేము రాజకీయ నాయకులు అయ్యాం కాబట్టి చెప్పిన మాట నిలబెట్టడమో లేదనే అందరికీ అనుమానం ఉంటుంది కాబట్టి మరలా మీకు ఒక మాట చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీ ఫ్లోరింగ్కి 5 లక్షల రూపాయలు ఇస్తాను, ఎప్పుడైనా మీరు ఫ్లోరింగ్ బిగిన్ చేసుకున్న రోజు వచ్చి అడగండి అని కూడా చెప్పా. అట్టే అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవానికి వస్తాను, నేను ఒక 50,000 రూపాయలు ఎవ్రీ ఇయర్ కూడా ఇస్తానని గతంలో కూడా చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కలుగోల శాంభవి పుట్టిన గ్రామంలో నిన్నే నేను కొన్ని విషయాలు కనుక్కున్నా. గతంలో కలుగోలమ్మని ఈ ఊరు దాకా తీసుకొచ్చేవాళ్ళని, కానీ కొన్ని కారణాల వల్ల తీసుకురాలేదని. కానీ ఈరోజు తల్లి ఇక్కడే ఉంది. ఆ తల్లి దీవెనలు ఎప్పుడు ఈ గ్రామం మీద ఉంటాయి. అయితే మీరు అందరూ కూడా తొందరగా ఆ తల్లి గుడిని పూర్తి చేయాలని, ఆ గుడికి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే నేను కూడా ప్రభుత్వంతో సీజీఎఫ్ నిధులు కూడా వెచ్చించి ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తాను. దాని కమిటీ సభ్యులు ఒకసారి వచ్చి నన్ను కలిస్తే అసలు ఏంటి ఈ గుడి, ఎంత ఖర్చుతో కడుతున్నారు, దీనికి ఎంత డిపాజిట్, ప్రభుత్వం నుంచి ఎంత అవసరం ఉందో నేను కూడా ప్రభుత్వం నుంచి కూడా కొంత అమౌంట్ ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తా. అయితే మీరు ప్రయత్నం చేయాలి, మీ వెనక నేను ఉండాలి. నాకు ఒక సినిమా లాగా నేను చెప్పేశాను కాబట్టి రేపు మాట చేయలేదు అనొద్దు. ఈ కమిటీ సభ్యులు ఒకటికి రెండు సార్లు తిరుగుతానంటే తప్పకుండా మీకు సీజీఎఫ్ ద్వారా నిధులు కొంత వెచ్చించి ఆ తల్లి గుడిని తొందరలోనే మనం పూర్తి చేయించుకుంటే ఇంకా కూడా ఆ తల్లి యొక్క శక్తి మన ఊరి మీద ఉంటుంది, మనకి మంచిగా జరుగుతుంది. కాబట్టి ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా తల్లి బిడ్డని మందలించినా తిట్టినా ప్రేమతోనే ఉంటుంది. కాబట్టి దేవత అనేది క్షమించేది ఉండదు. దేవత ఎప్పుడు కూడా మనల్ని ఆరాధిస్తూనే ఉంటుంది, మనల్ని అభిమానిస్తూనే ఉంటుంది. మన ఎదుగుదల కోసం ఆ తల్లి ఎప్పుడు కూడా మన వైపు ఉంటుంది. ఆ తల్లి దీవెనలు ఈ గ్రామానికి నిండుగా ఉండాలని, ఈ గ్రామంలో బాగా పాడి పంటలు అష్టైశ్వర్యాలతో మీరు చాలా అదృష్టవంతులు. తొందరలోనే మీ ఊరు పక్కనే ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మీ ప్రాంతం మంచి ఇప్పటికే ఒక వాల్యూ వచ్చింది మీ ఊరు పొలాలకి. ఇంకా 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 కూడా విలువ వచ్చేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా బాగుంటారు. తప్పకుండా ఈ ఊరు మంచి అభివృద్ధి చెందుతుందని ఇప్పటికే నేను అల్లిగుంటపాలెంకి ఒక 10 లక్షల రూపాయలు, అదేవిధంగా మాతినూరుపాలెనికి 10 లక్షల రూపాయలు, సర్వాయిపాలెనికి మొన్ననే 25 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు కూడా మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడే మన వాళ్ళు వెంకట్రావు కానీ, నారాయణ కానీ, మన వెంకన్న కానీ, వెంకటరమణయ్య కానీ, తేజ కానీ అందరూ కూడా అడుగుతున్నారు, ఈ గుడికి వచ్చేటటువంటి దారి కూడా రోడ్డు వేస్తే బాగుంటుందని. తప్పకుండా అన్ని ఆ తల్లి దీవెనలు ఉంటే వచ్చే సంవత్సరానికి ఆ రోడ్డు కూడా ఏపిస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నాను. ఇంకా ఈ గ్రామానికి సంబంధించిన ఒక బ్రిడ్జి కట్టాల్సింది ఒకటి ఉంది, అవి కూడా పూర్తి చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. మీరు నేను ఈ ఊరికి వచ్చినప్పుడు అడగడం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఇక్కడ మాటలు మాటలుగా మిగిలిపోతాయి. మేము అడిగాము ఆయన చేయలేదు అంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు రైతులు 12 గంటలప్పుడు అడిగితే ఏముంటుంది? ఎప్పుడైనా అడిగే విషయాన్ని ఒకటి రెండు సార్లు తిరగటం, అడగటం, అర్జీ తీసుకొని వచ్చి మాట్లాడితే మేము అక్కడి నుంచి దాన్ని ప్రయత్నం చేయటం అనేది జరుగుతుంది. తప్పకుండా మీ గ్రామానికి సంబంధించి నిన్నటి రోజునే కావలి చెరువుకి అధ్యక్షుడిగా మన వెంకన్నను కూడా పెట్టడం కూడా జరిగింది. మీ ఊరికే ఆ పదవి ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఎక్కువ నీళ్లు కావలి వాళ్ళకంటే కూడా సర్వాయిపాలెం ఆనెమడుగు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ నీళ్లు యూటిలైజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ నీళ్ళ కష్టాలు మీకు తెలుసు కాబట్టి మీ ఊరు వాళ్ళకి పదవిస్తే ఆ నీళ్లు తెచ్చుకునే దాంట్లో ఉంటారని కూడా మీకుంది. తప్పకుండా మళ్ళీ రెండో కారు కూడా నీళ్లు ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తున్నా. అతి తొందరలోనే కావలి కాలువకు మళ్ళా నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా చూస్తున్నాను. తప్పకుండా మీరు మేము అందరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసుకుందాం.